వారు బోధకుడా నాకు ఎలాగా ఈరోజు ఆదర్శం? ఆయన అంటే పరలోకం నుంచి వచ్చినటువంటి దేవుని కుమారుడు. మరి ఎలా ఆదర్శం ఈరోజు అంటే, ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరం మానవుడిగా జీవించి 3.5 సంవత్సరం ఆయన నీళ్ళ మీద నడవగలదా? నీళ్ళ మీద నడవగలడు. అయితే ప్రతిసారి ఊరికి పోవాలన్నప్పుడల్లా శిష్యులందరినీ కమాన్ అని రెడీ అని నీళ్ళ మీద తీసుకెళ్ళిపోయాడా?
లేదు.
మానవుడుగానే ఆయన ఈ భూమి మీద బ్రతికి ఆయన సేవ చేశాడు. ఎన్నో కిలోమీటర్లు నడిచాడు. ఆయనకు అలసట వచ్చింది, నిద్రపోయాడా? ఆయనకు ఆకలేసింది, భోంచేశాడా? అన్ని మానవులుగా చేశాడు ఆయన. క్రీస్తు ప్రభువారు బోధకుడుగా ఈరోజు మొట్టమొదటిగా మనకి ఎలాగ ఆదర్శం అంటే, క్రీస్తు ప్రభువారు పూర్తిగా సబ్జెక్టు నేర్చుకొని మాట్లాడిన వ్యక్తి, తెలుసుకొని మాట్లాడిన వ్యక్తి. ఆయన తనంతట తాను ఏమీ చేయలేదు, నా తండ్రి వలన వినిన సంగతుల్ని నేను బోధిస్తున్నా అన్నాడు. వాక్యమే ఈరోజు శరీరధారిగా వచ్చి ఆయన బోధించినా సరే లేఖనాలను చదివాడు. ఆయన లేఖనాలు తీసి చదివాడు, యెషయా గ్రంథం తీసి చదివాడు, ప్రజల మధ్యలో వాక్యాన్ని తీసి చదివి వినిపించాడు. అయితే ఈరోజు సబ్జెక్టు లేకుండా, వాక్యాన్ని చదవకుండా ఊరికే పోసుకోలు కబుర్లు అంటారు ఆంధ్రాలో, అలాంటి పిట్ట కథలతోటి వాక్యాన్ని మొదలెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సేవకుడుగా ఆయన మనకి, బోధకుడుగా మనకి ఎలా ఆదర్శం అంటే, వాక్యాన్ని ఎప్పుడు చదివి దాన్ని తెలుసుకునే వేరే వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే అది నీది కాదు, నాది కాదు, ఎవరిది?
ప్రభు
దేవునిది. మనమెవరము? పోస్ట్ మ్యాన్ అంటోళ్ళం మనం. పోస్ట్ మ్యాన్ ఉన్నాడు అనుకోండి, ఒక ఉత్తరం రాశారు ఇక్కడ నుంచి మీ అబ్బాయికో మీ అమ్మాయికో భార్యకో భర్తకో. పోస్ట్ మ్యాన్ ఏం చేయాలి? ఆ ఉత్తరం తీసుకెళ్ళి ఇచ్చేయాలి. దాంట్లో తీసి వేరే రాయొచ్చా? వేరే చెప్పచ్చా? పోస్ట్ ఉత్తరం తీశాడు, అయ్యా నాకు చదువు రాదు నాయన చదివి వినిపించన్నారు అనుకోండి, ఏం చేయాలా? ఉత్తరం తీసి చదివి వినిపించాలా?
చదవాలి.
వేరేది మార్చి చెప్తే తప్పైపోతుంది కదా.
రాంగ్ అయిపోతుంది.
అలాగే ఈరోజు నువ్వు నేను అధికారులం కాదు, మనం కలెక్టర్లం కాదు, we are post mans. ఆ మెయిల్ని తీసుకెళ్లి వాళ్ళకి అందజేసేటువంటి సేవకులు ఈరోజు తమకు తామే రాజులు అనుకుని ఫీల్ అయిపోయి, రాజులైన యాజక సమూహం అన్నది నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకొని కొత్త వాక్యాన్ని సృష్టించడానికి కాదు, నీకు ఇచ్చిన స్వతంత్రాన్ని నువ్వు చెడుపుకోవడానికి కాదు. సేవకుడుగా నువ్వు ఉంటే ఆలోచన చేయి, you are a post man, you are a post man. ఆ ఉత్తరాన్ని నువ్వు అందించాలి. దేవుడు ఏ అభిప్రాయంతో ఈరోజు పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రధాని ఇక్కడ ఉన్నటువంటి ప్రధానికి లేఖ రాశాడు. రాయబారి మధ్యలో మార్చచ్చా? ఒక్క వచనమైన తప్పు చెప్తే ఏమైపోద్ది? యుద్ధం మళ్ళా మొదలైపోద్ది.
స్టార్ట్ అయిపోయింది.
ఈరోజు పరలోకం ఉన్నటువంటి తండ్రి ఈ భూమి మీద ఉన్నటువంటి మానవుడికి రాసిన ఉత్తరాన్ని మధ్యవర్తిగా క్రీస్తు ప్రభు వారు తీసుకుని వచ్చి నీకు ఇస్తే నువ్వు పాడు చేస్తానంటావేంటి? ఉత్తరాన్ని మార్చి చెప్తానంటావేంటి? రకరకాలైనటువంటి కల్పనా కథలు దాంట్లో చొప్పిస్తానంటావేంటి? ఎక్కడుంది నీకు అధికారం?
క్రీస్తు ప్రభువారు సబ్జెక్టు నేర్చుకున్న వ్యక్తి, తెలుసుకున్న వ్యక్తి, తనకే తెలిసిన వాక్యాన్ని కూలంకషంగా ఆయన నేనేమీ దాచుకొనకుండా మీకు మొత్తాన్ని వాక్యాన్ని నేను చెప్పాను.
చెప్తున్నాను.
పౌలు గారు అన్నాడు, సంకల్పం అంతయు నేను మీకు బోధించాను. ఈరోజు సబ్జెక్టు నువ్వు బోధిస్తున్నావా, నీ గురించి చెప్పుకుంటున్నావా? ఏం చేస్తున్నావు సేవకుడిగా? ఒక విద్యార్థికి క్లాస్లో అయ్యోరు లోపలికి రాగానే, టీచర్ లోపలికి రాగానే ఆయనకి వాక్యం, ఆయనకి చదువు వచ్చా రాదని 10 నిమిషాల్లో డిసైడ్ చేసేస్తారు పిల్లలు. అతని సబ్జెక్ట్ చెప్పకపోతే ఇక ఆయన మాట వాళ్ళు వినరు, కొట్టి ఏదన్నా ట్రై చేసినా కూడా వినరు. కాబట్టి సబ్జెక్టు తెలుసుకొని వాక్యాన్ని బోధించడం క్రీస్తు ప్రభువారు మనకు నేర్పించినటువంటి విషయం. సో సబ్జెక్ట్ తెలుసుకొని బోధిస్తున్నామా, మనంతట మనమే బోధిస్తున్నామా ఆలోచించాలి. మరి ఎక్కువగా మనం ఆలోచించాలి సేవకులు అనబడే వాళ్ళు. ఎందుకు? యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం టక్కుని చెప్పాలి. యాకోబు 3:1.
సహోదరులారా, మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
కాకుండా ఎందుకు? బోధకులైన వారికి
మరి విశేషంగా
మరి ఎక్కువైన తీర్పు ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇది తీసుకుంటున్నారు. మొదటి పార్ట్, అనేక మందిని ఉండొద్దన్నారు బ్రదర్ అని. ఎందుకు ఉండొద్దన్నాడంటే అనేక మంది ఇష్టం వచ్చినట్టుగా బోధించడానికి వీలు లేదు, అందులో ఏముందో దాన్నే బోధించాలి. పౌలు గారు మాట్లాడుతున్నాడు, మీరింత త్వరగా భిన్నమైన సువార్త తట్టుకు తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యంగా ఉంది. మేమైనను పరలోకం నుంచి వచ్చేటువంటి దూతలైనను వేరొకటి బోధిస్తే మీరు నమ్మకండి. 1980లో నాకు ఉద్యోగం వచ్చింది, 90లో పిల్లలు పుట్టారు, లేకపోతే 70లో అలా జరిగింది, 60లో యాక్సిడెంట్ అయింది. ఎవరికి కావాలండి? హల్లెలూయా, ఆమేన్, వెళ్ళిపోదాం పరలోకానికి. నీ యొక్క సాక్ష్యం ఎవరికి కావాలి? మన జీవితాల్లో అంబానీ సాక్ష్యం వింటారా? పోనీ చూద్దామా ఎంత గొప్ప సాక్ష్యం అంబానీది. ఆదాని సాక్ష్యం విందామా? ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి ఎలన్ మస్క్ సాక్ష్యం విందామా? మనకంటే దేవుణ్ణి నమ్మని ప్రజలు, దేవుణ్ణి ఎరగని ప్రజలు, దేవుడు అంటే తెలియని ప్రజలు మహా గొప్పగా బ్రతుకుతున్నారు. ఈ భూమి మీద భౌతిక సంబంధంగా నీకొచ్చే ధనము నీ యొక్క జీవానికి మూలము కాదు కదా. నీ సాక్ష్యం ఎవరికి కావాలి? ఎవరి సాక్ష్యం చెప్పాలంటే నువ్వు ఈ భూమి మీద క్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి వచ్చాడని, ఈ భూమి మీద నీ కోసం నా కోసం ఆయన చనిపోయాడని, ఈ భూమి మీద నీ కోసం నా కోసం ఆయన తిరిగి మళ్ళీ లేచాడని, అది సువార్త. ఆయన జీవితం సువార్త, ఆయన కార్యాలు సువార్త, ఆయన చేసిన అద్భుతం సువార్త. నీ జీవితం, నీ సాక్ష్యం ఎవ్వరికీ అక్కర్లా.
చెప్పడంలో తప్పేంటండి? No, it's not wrong. ఏం చెప్పాలంటే, బ్రదర్ నాకు దేవుడు మేలు చేశాడు, తప్ప అండి? తప్పులేదు. అయితే వాక్యం ఏం కాకూడదు, నీ జీవితం వాక్యం కాకూడదు. మా పిల్లోడు ఉదయాన్నే నిద్ర లేచాడు, చీమ కుట్టింది, దోమ కుట్టింది, నేను ప్రార్థన చేయగానే పోయింది, మీరు రక్షణ పొందండి, చర్చిలోకి రండి. ఇలాంటి వాటి వల్ల సేవకులు ఏం చేస్తున్నారంటే క్రీస్తు సాక్ష్యాన్ని కాకుండా తమ సాక్ష్యాన్ని చెప్పడం వల్ల, సబ్జెక్ట్ లేకుండా మాట్లాడడం వల్ల ఈరోజు అవమానకరంగా, అసహ్యంగా బయట వాళ్ళు చూసే పరిస్థితులు దాపరిస్తూ ఉన్నాయి. దాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తు తప్ప మరి ఏది మీ ఎదుట నేను ఎరగలేదంటున్నాడు పౌలు గారు. ఆయన గ్రూపులు కట్టారు. మొదటి కొరింథీ 1వ అధ్యాయం 10వ వచనం నుంచి కిందకు చూస్తే, క్లోయి ఇంటి వారి వలన మీ సంగతి నాకు తెలియవచ్చును, మీరు అనేకులు నేను అపోల్లో వాడును, నేను కేఫా వాడును, నేను పౌలు వాడునని చెప్పుకొనుచున్నారు. మేమందరం ఎవరు? పరిచారకులం కాదా? క్రీస్తు మీ కన్నుల ఎదుట చనిపోయిన కదా, సిలువ వేయబడిన కదా. పౌలు మీకోసం చనిపోయాడా? కేఫా మీకోసం చనిపోయాడా? మీలో ఎవరికైనా బాప్తీసం ఇచ్చానని నేను చెప్పకుండా నేను గాయకు క్రిస్పు తప్ప మరి ఎవరికి బాప్తీసం కూడా ఇవ్వలేదే, మరి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అట్లా? నాకెందుకు గ్రూప్ కడుతున్నారు అంటున్నారు. ఎవరు? పౌలు గారు.
పౌలు.
అయితే ఈరోజు సేవకులు ఎవరికి గ్రూపులు కడుతున్నారో మనం ఆలోచన చేయాలి. ఎన్నో పేర్లు ఉన్నాయి, నాకు కూడా తెలియని పేర్లు మీకు తెలుసు. మరి ఎవరి గ్రూపులు కడుతున్నాం మనం సేవకులుగా? క్రీస్తుకు తప్ప ఇంకెవ్వరికి మన మనసులో మన మాటలో చోటు ఉండటానికి వీలు లేదు. తక్కువ చెప్తారు. ఇప్పుడు నేను వచ్చిన అడిగితే వినుట వలన విశ్వాసం కలు,
విశ్వాసం.
విశ్వాసం కలుగు.
వినుట
క్రీస్తు.
క్రీస్తును గూర్చిన మాట.
క్రీస్తును గురించిన మాట వలన విశ్వాసం వస్తుంది. నీ మాట నా మాట ఎవరికి కావాలి?
Yes.